అరికలు ఆర్ కోడో మిల్లెట్. ఆ పేరు వచ్చిండేదే from the Hindi word kodo, kodo చావల్ అని పిలుస్తారు. మీరు జార్ఖండ్, ఛత్తీస్గఢ్ సైడ్ వెళ్తే అక్కడ ట్రైబల్స్ ఈ రోజుకు కోడో చావలే తినేది. అక్కడ ఇంకా చాలా దొరుకుతుంది ఇప్పుడు కూడా. It is quite prevalent in that region. మనకి ఇక్కడ దొరకకుండా ఉండేది initially when we started searching for it, but Jharkhand, Chhattisgarh side it was still very popularly used. ఇక్కడ కొన్ని చోట్ల కొర్రలు ఎలా ఇంకా పండిస్తున్నారో ఆ సైడ్ కొందరు ఇంకా కోదో చావల్ తింటున్నారు. సో ఇప్పుడు ఆ ట్రైబల్ లేడీస్ ఈరోజు డెలివరీ అయితే రేపు పిల్లల్ని ఇటు బట్టతో గుడ్డకి కట్టుకొనేసి they are back to their work. How are they so strong? మేమైతే 3 months, 4 months ఇంకా రెస్ట్లోనే ఉంటాం. How is it possible? Because వాళ్ళు మెయిన్ ఫుడ్గా కోడో చావల్ని తింటున్నారు. అరికలు slightly pinkish red in colour. కడిగినప్పుడు కొంచెం రంగు వస్తుంది నీళ్ళలో. అది పోయేంత వరకు కడిగి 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 అంత వేస్ట్ చేసి మీరు ఉట్టి తెల్లగా చేసుకొని తినకండి. It is not మన్ను కాదు, దుమ్ము కాదు, అది దాంట్లోనే ఉండే రంగు. సో దేనికి మంచి? 9% ఫైబర్ ఉంది అరికల్లో. సో ఇది దేనికి మంచిది? Blood and bone marrow related problems. Blood తక్కువ ఉండేది, అనీమియా, హెచ్బి పర్సంటేజ్ చాలా తగ్గిపోతూ ఉంటుంది, వాళ్ళకి Kodo millet is good. Blood related problems అంటే ఇంకా ఏమేమి వస్తుంది? డెంగ్యూ ఫీవర్ వచ్చింది, ప్లేట్లెట్స్ తగ్గిపోతున్నాయి, వాళ్ళకిను అరికలు మంచివి. టైఫాయిడ్ ఫీవర్ వచ్చింది, దాంట్లో లివర్ is affected and బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉంటుంది, సో వాళ్ళకి ఊదులు అండ్ కోడో మిల్లెట్ అరికలు is good. So blood ఎక్కడ ఫార్మ్ అవుతుంది మన బాడీలో? In the bone marrow. So bone మ్యారోనే శుద్ధం చేసే శక్తి ఈ అరికలకి ఉంది. బ్లడ్ రిలేటెడ్ పాయిజనింగ్స్కి కూడా, ఇప్పుడు సూసైడ్ చేసుకునే దానికి విషం తాగింటే ఎలాగో బతికిపోయారు, వామిట్ చేయించి పాయిజన్ కొంచెం బయటకు వచ్చింది. కానీ this is a true incident which happened. Mysore హాస్పిటల్లో, కేఆర్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో ఇద్దరు అడ్మిట్ అయ్యారు, గర్ల్ అండ్ బాయ్. లవ్ ఎవరు ఒప్పుకోవట్లేదని ఇద్దరు పాయిజన్ తాగేశారు, బతికిపోయారు కానీ లేవట్లేదు. They are alive but in a vegetative state. So అక్కడ నర్స్ అనింది, అరికలు మంచిదంట మీకు, వెళ్ళి తీసుకురండి, గంజి వేస్తాం పైప్ ద్వారానే అని. ఫర్ 3-4 డేస్ కంటిన్యూస్గా అరికలు గంజి వేస్తే The blood first poisoning ఎక్కడ? బ్లడ్ అండ్ బోన్ మ్యారోకి ఎఫెక్ట్ అవుతుంది. అది కూడా స్లోగా క్లీన్ అవుతూ వచ్చింది and again they became normal. So బతికిపోయారు because of the cleansing action of అరికలు. So అలాంటి విషాలనే తీసేలాంటి శక్తి మీకు అరికల్లో ఉంది. So kidney problems, kidney problem, kidney function ఏంటి? మన రక్తంలో ఉండే కల్మషాల్ని తీసే పని చేసేది కిడ్నీ. సో కిడ్నీ సరిగ్గా పనిచేయట్లేదంటే మీ బ్లడ్ పైన డైరెక్ట్ ఎఫెక్ట్ ఉంటుంది. బ్లడ్లో ఏదేది ఉండకూడదో వేస్ట్ ప్రోడక్ట్స్ అవి పెరిగిపోతుంటాయి. సో కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకి అరికలు ఎక్కువ వాడండి అని చెప్తాం. ఇంకా అలర్జీస్. అలర్జీ అంటే ఏంటి? What is an allergy?
ఏదన్నా పడకపోతే దురదలాగా వస్తుంది.
ఎందుకు అవుతుంది అది?
అంటే ఫుడ్లో పడకపోతే మనకి.
ఇప్పుడు దుమ్ము దుమ్ము ఉందంటే మనము తుమ్మాలి. అది బాడీది డిఫెన్స్ మెకానిజం. లోపలికి దుమ్ము వెళ్లకుండా ఉండని అని మాకు తుమ్ము వస్తుంది. That is regular defence mechanism. ఎన్నిసార్లు తుమ్మాలి? ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు తుమ్మాలి. కానీ అది కొంచెం డస్ట్కి ఓవర్ రియాక్షన్ జరిగితే దాన్నే మనము అలర్జీ అని పిలుస్తాం. అదే ప్రాసెస్ స్కిన్లో జరగచ్చు, కంట్లో జరగచ్చు, లంగ్స్ లోపల జరిగితే దాన్నే ఆస్తమా అని పిలుస్తాము. సో బేసిక్ ఇక్కడ జరిగితే తుమ్ములు, స్నీజింగ్ రియాక్షన్ వస్తుంది. So over reaction of the body to any foreign substance is an allergy. కొంచెం రియాక్ట్ కావాలి డిఫెన్స్ మెకానిజంకి, కానీ అదే అన్కంట్రోల్డ్గా రియాక్ట్ అవుతుంటే దాన్ని అలర్జీ అని పిలుస్తాం. సో మన డిఫెన్స్ మెకానిజం బాడీలో దేంట్లో ఉంది? మన బ్లడ్ నుంచినే వచ్చేది. బ్లడ్లో ఉండే డబ్ల్యూబీసీ నుంచి వస్తాయి. సో బ్లడ్లో 3 components: platelets, RBC and WBC. So WBC function is defence, white blood cells, తెల్ల రక్త కణాలు. సో దాని పని డిఫెన్స్. సో అవి ఓవర్ రియాక్షన్ చేస్తుంటే అప్పుడు దాన్ని అలర్జీ అంటాం. సో బ్లడ్ రిలేటెడ్ అంటే ఫర్ ఆల్ అలర్జీస్ ఆల్సో అరికలు మంచివి.